Hi friends, welcome to మన Ratnam competitive channel. Friends, ప్రతి ఒక్కరూ ఓకే, సో మీరు ఒకవేళ క్రొత్తగా మన Ratnam Competitive channel మీరు చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసి బెల్ సింబల్ మీరు క్లిక్ చేయండి. మరొక విషయం ఏంటంటే నేను మీకు చెప్తుంది, దయచేసి జాగ్రత్తగా వినండి. ఒకవేళ మేము దగ్గర దగ్గరగా వచ్చి కాల్ లెటర్ రాకపోయినా, వెరిఫికేషన్స్కి మనకి పిలవకపోయినా కానీ ఓకే, మీరెవరూ అధైర్యపడకండి ఫస్ట్ దయచేసి. సో కొంతమంది ఇంతకాలం బట్టి మేము చదువుకున్నాం, మా పరిస్థితి ఏంటి, 7-8 సంవత్సరాల నుంచి మేము చదివాము, సో మాకు నార్మలైజేషన్లో చాలా తీవ్రమైనటువంటి అన్యాయం జరిగింది, కాబట్టి ముందున్నటువంటి మార్కుల కంటే ఇప్పుడు మార్కులు బాగా తగ్గిపోయినాయి, కాబట్టి మాకు ఒక్క పాయింట్లోనే ర్యాంకు తారుమారైపోయిందని చాలామంది నిరాశతో అయితే కనుక ఉన్నారు. ఓకే, సో దయచేసి మీరు అలాంటి నిరాశ నుంచి మీరు బయటపడండి ఫస్ట్ ఒకటి. సో నేను మీకు ఒక అన్నగా, ఒక తమ్ముడిగా, ఒక సోదరుడిగా చక్కగా అన్ని విషయాలు నేను మీకు చెబుతున్నా. మరొకటి ఏంటంటే, మరి నారా లోకేష్ గారు ఒకటి చెప్తున్నారు కదా, మేము ప్రతి ఏడాది DSC ఇస్తామని. నేను ఈ విషయాలు కూడా మీకు చెప్పాను. ఒకవేళ ఇవ్వకపోతే జరిగేటువంటి పరిస్థితి ఏంటి, సో ఖచ్చితంగా ఇవ్వాల్సినటువంటి నేపథ్యం ఉంది, కాబట్టి మీరు జాగ్రత్తగా మీరు ప్రిపేర్ అవ్వండి. నేను ఉన్నదే చెప్తున్నా, అదేందా? సో ఉన్నదే చెప్తున్నా. సో అలాగే ఒకవేళ మీరు మేము ఇప్పటి వరకు చాలా ఖర్చు పెట్టేశాం సార్, ఇంట్లో అడిగితే కూడా మమ్మల్ని కొడతారు, ఎందుకంటే నేను నా భార్యని, నా పిల్లల్ని, నా భర్తను కూడా వదిలి దూరంగా ఉండి నేను చదివాను, నా పరిస్థితి ఎవరికీ తెలియదండి, చాలామంది ఆవేదనతో ఉన్నారు. సో అన్ని విషయాలు మనం అర్థం చేసుకుంటాం, కానీ ఇక్కడ అభ్యర్థుల లోపాలు లేవు, అర్థమైంది? అభ్యర్థుల లోపాలు ఏమీ లేవండి, వాళ్ళు పెట్టారు, మీరు రాశారు. కాకపోతే జరిగినటువంటి నార్మలైజేషన్లో చాలామంది కృంగిపోయి ఉన్నారు, అర్థమైందా? సో దీనికి జరగాల్సినటువంటి పరిస్థితి ఇదంతా జరుగుతుంది. ఓకే, వెల్, సో అలాగే మీరు కొంచెం ధైర్యం తెచ్చుకుని మరొక అవకాశం అయితే నాకు తెలిసి వీళ్ళకి వస్తుంది. నేను చెప్తాను ఈ వీడియోలో అన్ని విషయాలు చెప్తా, మీకు నిజంగా నచ్చితే జాగ్రత్తగా చూడండి, ఓకేనా? నచ్చితే నేను ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో మీరు చూసుకోండి మిత్రులారా, చాలా యూట్యూబర్స్ ఉన్నారు. సో రకరకాలుగా వాళ్ళు చెప్పినటువంటి పరిస్థితి అందరూ చూశారు. నేను ఎప్పుడు కూడా ఉన్నది ఫ్యాక్టే మాట్లాడతాను. ఇవాళ నా గురించి కూడా గ్రూపుల్లో వాళ్ళు ఏదేదో కొన్ని గ్రూపులు ఉన్నాయి, అదేందా? కొన్ని గ్రూపుల్లో నా గురించి కూడా మాట్లాడుకోవడం సహజమే, నేనేం కాదని చెప్పట్లేదు. ఎందుకంటే చదువుకు కొంత విలువ ఉంటుందండి, చదువుకున్న విలువ, ఆ విలువను వాళ్ళే తీసేస్తారు.
అదే చదువుకున్న విలువను వాళ్ళు తీసేస్తారు అది. సో దయచేసి మీరు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. అలాగే సార్ ఈరోజు మేము మీ గ్రూప్లో జాయిన్ అవుతాం సార్, మేము హార్డ్ వర్క్ చేసే అభ్యర్థులమే, మేము కష్టపడతాం సార్ అంటే నేను చెప్తున్నాను కదా, ఆల్రెడీ గ్రూపులో షెడ్యూల్ ఇస్తున్నానండి. ఆల్రెడీ గ్రూప్లో షెడ్యూల్ ప్రకారం నేను చదివిస్తాను, ప్రాక్టీసులు పెడతాను. ఎంత ఎక్స్ట్రాడినరీ అంటే తెలుగు మీడియము, ఇంగ్లీష్ మీడియము, హిందీ వాళ్ళకి హిందీ చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంటాయి. అది దయచేసి ఎవరో మీరు మిస్అండర్స్టాండింగ్ చేసుకోకండి, మీకు ఉన్నదే చెప్తున్నా. అదే మీకు ఇష్టం అయితేనే, అర్థమైందా? లేదు పలానా చోటన కోచింగ్లో మేము 10,000 ఫీజు కట్టి జాయిన్ అవుతాం, వెళ్ళండి మంచిదే. 3 నెలల వరకు చెప్తారు వాళ్ళు. ఆ తర్వాత రెండో బ్యాచ్కి నోటిఫికేషన్ లేట్ అయితే ఇంకొక 10,000, మూడో బ్యాచ్కి ఇంకొక 10,000 కట్టాలి కదా. నేను ఇక్కడ ఏంటంటే పేద, సో హార్డ్ వర్క్ చేసేవాళ్ళు ఏమండి, నా స్టేటస్లో చూసుకోండి. నేను ఎవరైతే నా ఫోన్ నంబర్ ఉండి వాట్సాప్ చూస్తున్నారో, స్టేటస్ చూస్తున్నారో, నేను ధైర్యంగా చెప్తున్నా, ఈ రోజుకి ఇప్పటికి నా బ్యాచ్లో ఉన్న వాళ్ళకి 23 మందికి వచ్చినాయండి ఎస్ఏలు ఎస్జిటీలు, ఎస్ఏలు ఎస్జిటీలు అంతే. అర్థమైంది అది. ఇప్పుడు వాళ్ళనే నేను మీకు <clears throat> best example ఉదాహరణ కూడా నేను మీకు చెప్తున్నా. ఉదాహరణ వాళ్ళనే చెబుతున్నా, నేను బయట వాళ్ళని చెప్పట్లేదు. అందులో రమణబాబు అని ఉన్నాడు, రమణబాబు అన్నాడు. చక్కగా చాలా ఎక్సలెంట్గా చదివాడు కాబట్టి తూర్పుగోదావరి డిస్టిక్లో తనకి 3 ఉద్యోగాలు సెలెక్ట్ అయ్యాడు. 3 ఉద్యోగాలకే, ఓకేనా, 3 ఉద్యోగాలు సెలెక్ట్ అయ్యాడు. ఇప్పుడు 3 ఉద్యోగాలు సెలెక్ట్ అయినటువంటి అతను ప్రిఫరెన్స్లో ఏది ఇచ్చాడు? ప్రిఫరెన్స్లో ఏది ఇచ్చాడు? ఫర్ ఎగ్జాంపుల్ స్కూల్ అసిస్టెంట్ ఇచ్చాడు అనుకో, మిగతా పీజీటీ ఎస్జిటి టాప్ ర్యాంకులు ఓపెన్లో వచ్చినాయి. టాప్ 10 లోపే ఉన్నాడు, టాప్ 10 లోపే ఉన్నాడు పైగా, అర్థమైంది మీకు? టాప్ 10 లోపే ఉన్నాడు పైగా నై కూడా. ఇప్పుడు ఈ మూడిట్లో ఎస్ఏ ప్రిఫరెన్స్ ఇచ్చేప్పటికి ఎస్ఏ వచ్చిందనుకో, సో తర్వాత ర్యాంకులు వాళ్ళకి ఈ పీజీటీ టీజీటీ ఏమవుతుంది? పీజీటీ టీజీటీ కూడా ఎవరైతే ఆ ర్యాంకులు తర్వాత వాళ్ళు ఉన్నారో వాళ్ళు కూడా ఎస్ఏ ఇచ్చారనుకో, వాళ్ళు ఎస్ఏ ఇచ్చారనుకో, ఈ పీజీటీ టీజీటీ ఏమవుతాయంటే ఇంకా క్రింద స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళకి అవకాశాలు వస్తాయి, మెరుగ్గా వస్తాయి. మీకు అర్థమైందా? ఇంకా క్రిందగా ఉన్నటువంటి వాళ్ళకి అవకాశాలు పైన ఉన్న వాళ్ళకి ఆల్రెడీ వచ్చేసినాయి, పైన ఉన్న వాళ్ళకి ఆల్రెడీ వచ్చినాయి. మళ్ళీ ఇంకా ఈ ర్యాంక్ కంటే కింద, ఈ ర్యాంక్ కంటే కింద ఉన్నటువంటి వాళ్ళకి అవకాశాలు మెరుగ్గా వస్తాయి. అర్థమైందా? సో నాకు తెలిసి ఒకవేళ పీజీటీ టీజీటీలు ఇచ్చారనుకో, స్కూల్ అసిస్టెంట్ వాళ్ళు మాకు రాలేదేమో అనుకుంటారు. రేపు ఇదన్నీ వాళ్ళకి వెరిఫికేషన్ ఉంటుంది కదా, వెరిఫికేషన్ ఉంటుంది. ఈ వెరిఫికేషన్లో నేను మీకు ముందు చెప్పాను, కొన్ని సర్టిఫికెట్లో ఉన్నటువంటి లోపాలు ఉంటాయని అన్నా. సో నాకు తెలిసినంత వరకు ఒకవేళ నేనైతే ఇలాగ ఆలోచిస్తాను, నా మేరకే నేను చెప్తాను, నేను ఎవరి గురించి చెప్పట్లా, అర్థమైందా? నేను ఎవరి గురించి చెప్పట్లా. సో మీకు తెలియాలి కదా, ఉన్న వాస్తవాలు తెలియాలి, ఓకేనా? సో ఇప్పుడు ఒకవేళ నాకే వచ్చింది, వచ్చిన తర్వాత నేను సర్టిఫికేట్స్ అన్నీ అప్లోడ్ చేసాం, ఓకే కంప్యూటర్ తీసుకుంది, బాగానే ఉంది, అయిపోయింది, అప్లోడ్ అయిపోయింది. రేపు వెరిఫికేషన్లో ఏదైనా ఒక సర్టిఫికేట్ లేదనుకో, సర్టిఫికేట్ లేకపోతే వాళ్ళు నిర్ణీతమైన మనకి పీరియడ్ టైం ఇవ్వాలి, అదేవిధంగా ఒక 10 days 15 days 1 month. మీరు సచివాలయాల్లో మీరు చూడండి, వాళ్ళు వెరిఫికేషన్ చేసిన తర్వాత ఏం చేశారు, ఒక 1 month time ఇచ్చారు. తెలుసా మీకు ఆ విషయం? చాలామంది తెలియదు, చాలామంది తెలియదు. సో దొంగ సర్టిఫికేట్లను గురించి చెప్పట్లేదు, వాళ్ళకి అన్నీ ఉన్నాయి, కానీ ఒక సర్టిఫికేట్ ఏ ఇన్కమో, క్యాస్ట్ సర్టిఫికేటో, సో అండ్ సో ఈ సర్టిఫికేట్ లాంటివి లేవనుకో, రావడానికి నంబర్ ఉంది కానీ లేదనుకో, సో నిర్ణీతమైనటువంటి టైం పీరియడ్ ఇవ్వాలి, అంతేకాని లేదు కదా అని ఉద్యోగాన్ని తీసేయకూడదు. ఒకవేళ తనంతటికి తను ఏ రాసివ్వాలి తెలుసా, సో నాకు ఈ ఉద్యోగం అవసరం లేదని రాసివ్వాలి, ఇది ఉండేటువంటిది. సో నోటిఫికేషన్లో మీకు ఒకవేళ సర్టిఫికేట్ కనుక లేకపోతే, లేదంటే మీరు ఏదైనా అప్లై మీకు ఉన్నటువంటి వాటిని కొంత టైం అనేది ఉంటుందండి, అదేనా? సో ఇది ఒకవేళ మేబీ తన కాల్ లెటర్కి సంబంధించి కానీ హాల్ టికెట్ కానీ ఒకవేళ వచ్చే మెసేజ్ కాల్ లెటర్ అన్నీ వచ్చినాయి. ఇప్పుడు నేనే ఉన్నా, నాకు కాల్ లెటర్ వచ్చింది, కానీ నేను వెరిఫికేషన్ టయానికి వెళ్ళాలి, కానీ నాకు అనారోగ్య కారణంగా నేను మానేశాను, వెళ్ళలేకపోయా, మంచం మీద ఉన్నా, బెడ్ మీద ఉన్నా, పరిస్థితి ఏంటి అన్నటువంటి ఈ పరిస్థితిలో కూడా కొన్ని ఉంటాయి, అదే ఉంటాయి. సో కొంతమందికి ఇలాంటి సంబంధించినటువంటి చాలా ఉన్నాయండి. సో అన్ఎక్స్పెక్టెడ్గా వాళ్ళకి రావట్లేదు కాబట్టి, వాళ్ళ వెరిఫికేషన్ లేదు కాబట్టి అలాంటి వారికి సంబంధించినటువంటివి కూడా తర్వాత వాళ్ళకే అవకాశాలు అయితే కనుక ఎక్కువగా ఉన్నాయి. ఇది నేను చెప్పింది మీరు వాస్తవంగా మీరు ఆలోచన చేసుకోండి, నేను చెప్పిన విషయాన్ని మీరు ఆలోచన చెయ్యండి ఫస్ట్, అంతే, అదేందా? సో ఇక రోస్టర్ ప్రకారం మనకి రిజర్వేషన్స్ ప్రకారం, రిజర్వేషన్ రోస్టర్ ప్రకారం పిహెచ్ వాళ్ళ గురించి కూడా నేను చెప్పాను. ఇక మీకు స్కూల్ అసిస్టెంట్ వాళ్ళు ఉన్నారు చూసారా, ఏమంటే పీజీటీ టీజీటీలో అవకాశం వచ్చిందనుకో, స్కూల్ అసిస్టెంట్లు మిగిలిపోతే తర్వాత వాళ్ళకి అవకాశాలు వస్తాయి. సార్ నాకు దగ్గరకు వచ్చి ఆగిపోయింది సార్, నా పరిస్థితి ఏంటి సార్ అంటారు. మీరు టెన్షన్ పడకండి, ముందు ఫస్ట్ మీలో ఉన్నటువంటి ఆ టెన్షన్ అన్నీ పూర్తిగా తీసేయండి మిత్రులారా, నేను మీకు చెబుతున్నా దయచేసి, ఓకేనా? ముందు అవన్నీ తీసేయండి, మైండ్లో తీసేసి ఓకే నా ముందు 10 ర్యాంకులు, నాకంటే ముందు ఒక 30 ర్యాంకుల ముందు ఆగిపోయిందా, ఒక ఏమో రెండో లిస్ట్ వస్తే నాకే వస్తుందేమో, నా తర్వాత ఆగిపోవచ్చేమో, నా దగ్గరికి వచ్చి ఆగిపోవచ్చు, నాకు వచ్చి ఆగిపోవచ్చేమో, తప్పే ఉంది, అవునా? సో కాబట్టి గుర్తుపెట్టుకోండి సార్, అంతలాగా వస్తాయంటే అంటే కొంతమంది మీరు చూడండి 4 రకాల 5 రకాల ఉద్యోగాలు పెట్టిన వాళ్ళు కూడా ఏమవుతుందంటే సో ఎస్జిటీలు ఇప్పుడు వీళ్ళ గురించి రేపు టెక్నికల్గా కొన్ని చేంజ్లు కూడా అయినాయి, అది మీరు గమనించారో లేదో నాకు తెలియదు.
సో అభ్యర్థులు రాష్ట్రంలో ఇంతమంది అభ్యర్థుల యొక్క నూతనంగా ఉపాధ్యాయులు ఇప్పుడు ఆ ఉద్యోగాల్లోనికి వెళ్తున్నారు, నూతనంగా ఉపాధ్యాయులకు వస్తున్నారు కాబట్టి వాళ్ళని చక్కగా ఆహ్వానిస్తూ కూడా గవర్నమెంట్ ఏం చెప్పొచ్చు అంటే, నాకు తెలిసినంత వరకు వీళ్ళు మాకు పోస్టులు ప్రిఫరెన్స్లు కూడా మీరు మార్చండి, పోస్టులు ప్రిఫరెన్స్లు కూడా మార్చండి అన్నప్పుడు ఎస్జిటి అభ్యర్థులకి భారీగా అవకాశాలు వస్తాయి. మీకు అర్థమైందా? ఎస్జిటి అభ్యర్థులకి భారీగా అవకాశాలు వస్తాయి. దయచేసి గుర్తుపెట్టుకోండి మిత్రులు, నేను మీ మంచి కోసం చెప్తున్నా, అవునా? మీరు ఆలోచన చేయండి, ఎస్జిటి అభ్యర్థులకి భారీగా అవకాశాలు అనేది వస్తాయి అది. సో రేపు పోస్టుల ప్రిఫరెన్స్లు ఎందుకంటే అడుగుతున్నారు, ఇక్కడ గవర్నమెంట్కి రిక్వెస్ట్ చేశారు, చాలా వరకు కూడా చేశారు. మరి గౌరవ మంత్రి గారు దాన్ని సాదరంగా చక్కగా ఆహ్వానిస్తే, ఎందుకంటే ఉపాధ్యాయుని దాంట్లోనికి వస్తున్నారు, విద్యాశాఖలోనికి వస్తున్నారు కదా, వేరే దాంట్లోకి వెళ్ళట్లే, చేంజ్ అవ్వట్లేదు వాళ్ళు. మేము డిప్యూటేషన్ మీద వేరే దాంట్లోకి వెళ్ళిపోతాం, వేరే శాఖలోకి వెళ్తాం చెప్పట్లే, దీంట్లోకి వెళ్తున్నారు కాబట్టి ఈ అవకాశాలు ఉంటే ఎస్జిటి వాళ్ళకి భారీగా అవకాశాలు వచ్చేస్తాయి. మీరేం టెన్షన్ పడకండి, దయచేసి గుర్తుపెట్టుకోండి, ఓకేనా? సో ఎస్జిటి వాళ్ళకి వస్తాయి, ఇటు ఎస్ఏ వాళ్ళకి, పీజీటీ వాళ్ళకి మరింత అవకాశాలు మెరుగుకోండి. ఇకపోతే వీటిలో ఉన్నటువంటి ఎవరండి మనకి ఫర్ ఎగ్జాంపుల్ పిహెచ్ వాళ్ళు, విహెచ్ వాళ్ళు, హెచ్హెచ్ వాళ్ళు ఉన్నారు కదా, ఎంఐ వాళ్ళు కూడా ఉన్నారు, ఇప్పుడు వీళ్ళు ఎవరైతే వీళ్ళు ఉన్నారో ఇక్కడ జాగ్రత్తగా ఆలోచించేయండి. సో ఈ అభ్యర్థులకండి, ఈ అభ్యర్థులకి చాలామంది నాకు ఫోన్ చేసి అడిగితే, నేను ఇంతకుముందు గుంటూరులో ఉన్నటువంటి సో ఓ మేడం గారికి నేను చెప్పాను, హెచ్హెచ్ హీరింగ్లో దాదాపుగా 69 మార్కులు వచ్చినాయి, హెచ్హెచ్ 69 మార్కులు వచ్చినాయి. సో మీ ముందు ఎంతమంది ఉన్నారు అయితే ఒక 5గురు ఉన్నారు, వాళ్ళు కూడా ఈడబ్ల్యూఎస్లో ఉన్నారు, టాప్ 80లో ఉన్నారు సార్ అన్నారు. సో వాళ్ళకైతే మీరు గుర్తుపెట్టుకోండి, పిహెచ్, విహెచ్, హెచ్హెచ్ వాళ్ళు ఎవరైతే టాప్ అంటే దాదాపుగా ఒక 100 అబవ్, అదేనా మీరు రాసినటువంటి దాంట్లో 100 అబవ్ లేదా 200 అబవ్, no problem, no nothing ఇక్కడ, లేదా 300 ర్యాంక్ వరకు కూడా వీళ్ళకి పిహెచ్, విహెచ్, హెచ్హెచ్ వాళ్ళు కనుక ఉంటే రిజర్వేషను హారిజాంటల్తో ఉండదు. చాలామందికి డౌటు, ఎందుకంటే వీళ్ళు ఈ పిహెచ్ వాళ్ళు కూడా టాప్ మార్కులు వస్తే దేంట్లో కొడుతున్నారు, ఓపెన్ కేటగిరీలో వస్తున్నాయి. Open category rule of reservation మీరు చూసుకోండి, దయచేసి మీరు చూసుకున్న తర్వాత నాకు చెప్పండి. సో ఇది ఛాలెంజ్ చేస్తే రేపు పొద్దున మళ్ళీని సో ఉద్యోగాలు వచ్చినటువంటి వాళ్ళు కూడా తారుమారు అయిపోతారు. నేను చెప్పిన ఈ మాటలో మీకు లైఫ్ లాంగ్ ఉపయోగపడతాయి. కావాలంటే మీకు ఏదైనా తారుమారు అయినప్పుడు కూడా నా వీడియో మీకు చాలా ఉపయోగపడుతుంది, నేను చెప్తున్నా అది.
అంటే రూల్ ఆఫ్ రిజర్వేషన్ ఏం చెప్తుందంటే మీకు ఇక్కడ హారిజాంటల్ కానీ వర్టికల్ రిజర్వేషన్స్ కానీ చెప్పేది ఒక వ్యక్తి అండి. సో ఒక వ్యక్తి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ హెచ్హెచ్ కానీ విహెచ్ కానీ పిహెచ్ కానీ, ఇంకొక విషయం కూడా చెప్తున్నా పిహెచ్ వాళ్ళకి గుర్తుపెట్టుకోండి మిత్రులారా, ఈ మధ్యకాలంలో పిహెచ్ సదరన్ సర్టిఫికేట్లు ఉన్నాయి కదా, అవన్నీ వెరిఫై చేస్తే లేదు నా దగ్గర ఉన్న నా స్టూడెంట్ సీతారాములు, తన పేరు సీతారాములు, తనకి ఒరిజినల్గా ఉన్నది తనకి రెండు కాళ్ళునండి, బాగా పూర్తిగా సో చచ్చిపడిపోయింది తను. సో మనం సీతారాములు ఎందుకంటే తను నాకు బాగా బెస్ట్ ఫ్రెండ్, బెస్ట్ అనమాట. తనకి సదరన్ సర్టిఫికెట్లో 90% ఉంది, 90%. ఇప్పుడు రీసెంట్గా మారిపోయిన తర్వాత 55కి పడిపోయింది. 55 అంటే నాకు తెలిసి మ్యాక్సిమం ఉద్యోగ అవకాశాలు చాలా వరకు కూడా కోల్పోయాడు. ఇప్పుడు ఉద్యోగ అవకాశాలు చాలా వరకు కోల్పోయాడు. సహజంగా 69-70 ఉంటే హోప్స్ ఉంటాయి, 69 to 70%, అర్థమైందా? సో ఈ విషయాలు కూడా చాలామంది తెలుసుకోండి. ఏదో అక్కడ ఊరికనే మనకి డిజేబుల్ పర్సన్ ఉంటే మనకు ఉంటే పిహెచ్ విహెచ్ ఉంటే కనుక ఇచ్చేస్తారు అనుకోకండి, అర్థమైందా? సో అక్కడ ఉన్నటువంటి పర్సంటేజ్లు బట్టి కూడా మీరు చదవండి, నోటిఫికేషన్ చదవండి. ఇక కొంతమంది ప్రిన్సిపల్ పోస్టులు కూడా ప్రిపేర్ అయ్యారు కదా. ప్రిన్సిపల్ పోస్ట్ నేను మార్నింగ్ చేస్తే నాకు భీమడోలు నుంచి చేస్తే నేను చెప్పాను, ఈ విషయాలు కూడా చెప్పాను, మీరు టెన్షన్ పడకుండా వస్తారు. ఇక నాకు తెలిసినంత వరకు కూడా నా అంచనా ప్రకారంగా నేను చెప్తున్నా, నేను ఎవరి గురించి నేను చెప్పట్లే, నా అంచనా ప్రకారం నేను చెప్తున్నా అది. సో అది కూడా చెప్పాను మీకు, నమ్మాలనుకుంటే నమ్మండి, లేకపోతే లేదు, ఎందుకు ఎవరికైనా ఉపయోగం అది. ఇప్పుడు ఈ పిహెచ్ క్యాండిడేట్లు ఎవరైతే ఉన్నారో టాప్ మార్కులు వచ్చి నేనున్నానండి. ఫర్ ఎగ్జాంపుల్ నేను విహెచ్ఓ లేదో పిహెచ్ఓ హెచ్హెచ్ ఏదో ఒకటి అనుకోండి, తప్పేం కాదు, ఏం కాదు అట్లా. ఇప్పుడు నాకు దాదాపుగా నా ర్యాంక్ వచ్చేప్పటికి 100 ర్యాంక్ ఉందండి, లేదు 90 ఉందండి, 120 ఉంది. ఇప్పుడు నేను అయితే ఓసీ ఓపెన్లో నాకు వాళ్ళతో నేను పోటీ పడ్డా, మంచి మార్కులు వచ్చినాయి, మంచి మార్కులు వచ్చినాయి, లేదు ఓపెన్లో రాలే. ఈడబ్ల్యూఎస్ వాళ్ళతో నేను పోటీ పడ్డా, వాళ్ళ మార్కులతో సమానంగా వచ్చింది. కాబట్టి ఈడబ్ల్యూఎస్లో ఉన్నది రావాలి, అర్థమైందా? వాళ్ళ మార్కులతో పిహెచ్ విహెచ్ చూడరు, ఇంకా వాళ్ళ మార్కులతో సమానంగా ఉంటే ఎవరికైనా ఇవ్వాల్సిందే. ఎందుకంటే అది ఎవరికి ఉంది, లోకల్లో ఉంది, లోకల్ ఓపెన్లో ఈడబ్ల్యూఎస్లో ఉంది, అంత ఇవ్వాలి. లేదు బీసీలో ఉందనుకో బీసీ పోస్ట్ వస్తుంది, అర్థమైందా? బీసీలో ఉంటే బీసీ పోస్ట్ వస్తుంది. ఇప్పుడు ఈ వ్యక్తులకి ఇలాగ ఒకవేళ వాటిల్లో రాలేదనుకోండి, అప్పుడు హారిజాంటల్లో ఉంటాయి, అర్థమైందా? అప్పుడు హారిజాంటల్ రిజర్వేషన్లో సో మీకు తీయడం జరుగుతుంది. కాబట్టి దయచేసి పిహెచ్ అభ్యర్థులు ఎవ్వరూ మీరు దయచేసి <coughs> బాధపడకండి, ఖచ్చితంగా అవకాశాలు వస్తాయి.
మీరు నిజంగా చాలా ఫ్రీగా ఉండండి. సో అంటే నాకు చాలామంది అండి కాల్స్ చేస్తున్నారు, మీరు చూస్తున్నారు, చాలామంది కాల్ చేస్తున్నారు. నేను కాల్స్ అటెంప్ట్ చేయలేక నాకు ఒక రకమైనటువంటి దగ్గు ఎక్కువ రావడంతో మాట్లాడలేకపోతున్నాను. రెండోది, నా బ్యాచ్ వాళ్ళందరికీ కూడా నేను వాళ్ళందరికీ నేను ప్రాక్టీస్ పెట్టాలి కదండి, అది మీరు ఆలోచన చేయండి. ఎందుకంటే వన్స్ ఒకసారి గ్రూప్లో జాయిన్ అయినటువంటి ఆ వ్యక్తిని ఏది ఏమైనా ఒక గవర్నమెంట్ ఆఫీసర్గా, ఒక గవర్నమెంట్ ఉద్యోగిగా, గవర్నమెంట్ సర్కారులోనికి పంపించాలన్న ఉద్దేశంతో, ఇంటెన్షన్స్తో నేను అంత హార్డ్ వర్క్ చేస్తున్నాను. నువ్వు కోచింగ్కి వెళ్తున్నావు, తప్పేం కాదు, వెళ్తున్నావు, ఓకే, అక్కడ 25,000 సమర్పిస్తున్నావు, నేను ఎత్తిన సింగేస్తారా అక్కడికి చేసేది ఏం లేదు కదా. సో సమర్పించు, ఓకే, మనం ఏం తప్పేం పట్టట్లే, వెళ్ళావు. వెళ్ళిన తర్వాత నీకు 3 నెలలు 2 నెలలు కోచింగ్ అయిపోయింది. తర్వాత బ్యాచ్కి ఎలా చేస్తారా? నీకు గవర్నమెంట్ ఉద్యోగం వచ్చేదాకా మీరు రాయించుకుని పెట్టుకోండి. ఏ కోచింగ్లైనా చిట్టు చేసి మరీ చెప్తున్నా, ఏ కోచింగ్ సెంటర్లో మీరు జాయిన్ అయినా ఫీజు కట్టినా 20,000 కట్టయా, 50,000 కట్టు, 1,00,000 కట్టు, గవర్నమెంట్ ఉద్యోగం వచ్చే వరకు నాకు చెప్తా ఉన్నాడు, తప్పే ఉంది. ఈ రత్నం సార్ అలాగా నా బ్యాచ్లో జాయిన్ అయినటువంటి వాళ్ళని ఒకటి చెప్తున్నా, గవర్నమెంట్ ఉద్యోగం వచ్చే వరకు కూడా నేను నా గైడెన్స్ ఇస్తా. అది అంతకంటే భాగ్యం ఎవరికి లేదు. ఇష్టమైనోడు జాయిన్ అవుతాడు, లేకపోతే లేదు, వాళ్ళ ఇష్టం. కానీ నేను ఏ సమస్య ఉన్నా కానీ అభ్యర్థుల్ని ఖచ్చితంగా వాళ్ళ సమస్యకి సంబంధించి పరిష్కారం. ఇప్పుడు నేను ఆ సమస్య నేను తీరుస్తానని చెప్పట్లే, ఎప్పుడు నేను చెప్పను అలాగే. నేను అర్థమైందా? ఆ సమస్యకు నేను ఆ సమస్యను తీర్చేస్తానని చెప్పట్లేదు సుమా. ఆ సమస్యకు పరిష్కారం నేను చూపుతాను. ఆ సమస్య పరిష్కారం ఏ విధంగా చూపుతానో నేను చెప్తాను. అది నేను నా యొక్క బ్యాచ్కి సంబంధించి నా స్టేటస్లో మీకు చెప్తే, అందుకని నేను ఏది బాగా కొన్ని ఇన్స్టిట్యూట్లు కొంతమంది వాళ్ళు పెట్టేస్తూ ఉంటారు, వాళ్ళ బ్యాచ్ వాళ్ళ ఇష్టం, వాళ్ళు డప్పు వేసుకుంటూ ఉంటారు, వీళ్ళకి ఇంకా తెలదాం. నేను ఒకటే, నేను నా స్టేటస్ ఎవరికి చెప్పను. వాళ్ళు జాబులు వచ్చిన వాళ్ళు వాళ్ళు చెప్పాలనుకుంటే <coughs> వాళ్ళు చెప్తారు, లేకపోతే లేదు. ఎవరిని బలవంతం చేసేది ఏమి లేదు, ఉన్నది యువతనం అంతే. అర్థమైందండి? సో మన టెలిగ్రామ్ గ్రూప్ ఉందండి, RATNAM COMPETITIVE BITS అని. మన టెలిగ్రామ్ గ్రూప్లో మీకు చక్కగాను అన్ని టెలిగ్రామ్ గ్రూప్లో ఏంటంటే అన్ని విధాలుగా న్యూస్ పేపర్లు పెడతా, వేరేది కాదు, న్యూస్ పేపర్లే పెడతా అది. So RATNAM COMPETITIVE BITS Telegram group.